Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులకి, పెద్ద పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళు కానీ, చిన్న చిన్న పోస్టులో ఉన్న వాళ్ళు కానీ, సో శాలరీతో సంబంధం లేకుండా ఏ పొజిషన్లో ఉన్నా సరే అందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నాను. సో కువైట్లోనే జరిగింది. కువైట్ యొక్క పాలకుల్ని అవమానించే విధంగా, కువైట్ యొక్క కరెన్సీని అవమానించే విధంగా, కువైట్ యొక్క జెండాను అవమానించే విధంగా ఒక అతను సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. అతన్ని అరెస్ట్ చేశారు. అతనికి 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. 5 సంవత్సరాలు. ఇతను ఎక్స్పర్ట్ అనుకో, అంటే విదేశీ వ్యక్తికి పోనీ ఇలాగ మా దేశం గురించి అవమానించావని చెప్పి, మా దేశాన్ని అవమానించావని చెప్పి శిక్ష వేశారనుకో, అదొక రీజన్. అయితే ఒక కువైతీ వ్యక్తి జ్యుడిషియల్ వ్యవస్థను అవమానించే విధంగా పోస్టు పెట్టాడు. కువైతీ వ్యక్తి కువైట్లో ఉండి ఆ యొక్క న్యాయ వ్యవస్థ కోసం అతను పోస్ట్ పెడితే అతన్ని అరెస్ట్ చేశారు. సో చూడండి, అతను కూడా దగ్గర దగ్గరగా ఒక 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. కువైటీ వ్యక్తి కూడా 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. అయితే చూడండి, ఒకప్పుడు కరోనా ఉన్నప్పుడు డాక్టర్లు హీరోలు. గల్ఫ్ దేశాల్లో డాక్టర్లు చాలా హీరోలు. వాళ్ళు వెళ్తుంటే కార్లు సెల్యూట్ చేసేవారు డాక్టర్లకి. సో ఈరోజు ఆ హీరో కాస్త జీరో అయిపోయారండి. సో ఒక సౌదీలో ఒక ల్యాబ్లో ల్యాబ్ టెస్ట్ చేస్తున్న సమయంలో సౌదీ యువతకి ఒక భారతీయ డాక్టర్ చేయి తగిలిందనమాట. ఈ చెయ్యి తగలడం పెద్ద ఇష్యూ అయిపోయింది, కోర్టు వరకు వెళ్ళిపోయింది. సో ఈ డాక్టర్ తెలియ చెప్పాడు ఏంటంటే, ఈమె నా కూతురు వయసు, సో ఈమెతో నేను అటువంటి మిస్బిహేవ్ చేయలేదు, అయినా కూడా వాళ్ళు మహిళలను వేధించే చట్టం కింద ఇతన్ని పరిగణించి, ఇతను చేసిన తప్పును పరిగణించి చేయి టచ్ అనేందుకే ఇతనికి 5 ఇయర్స్ జైలు శిక్ష, 1.5 లక్షల రియల్ అంటే ఇండియా డబ్బుల ప్రకారం 33,50,000తో ఫైన్ వేశారు. సో 5 సంవత్సరాలు జైలు శిక్ష అయిన తర్వాత, ఈ ఫైన్ కట్టిన తర్వాతే అతను విడుదల చేస్తారంట. చూడండి, ఒకప్పుడు కరోనా టైంలో డాక్టర్లు హీరోలు, ఇప్పుడు జీరోలు అయిపోయారు. ఇప్పుడు అవసరం లేదు డాక్టర్లతో. సో చూడండి, గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులందరికీ మరొకసారి చెప్తున్నాను, ఏ దేశంలో ఉన్నా సరే, మీరు కువైట్లో ఉన్న, బహ్రెయిన్లో ఉన్న, సో ఇది కువైట్లో జరిగింది మనకేంటి అనుకోవద్దు. బహ్రెయిన్లో ఉన్న, సౌదీలో ఉన్న, ఎక్కడున్నా సరే, ఖత్తర్లో ఉన్న, ఓమన్లో ఉన్న, దుబాయ్లో ఉన్న, ఎక్కడున్నా సరే, సో పొరపాటును కూడా చూడండి, కొందరు మిత్రులు శాలరీ వస్తే ఆ శాలరీలతో ఇలా ఎగరేస్తూ వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెడుతుంటారు, టిక్టాక్లో పెడుతుంటారు, ఫేస్బుక్లో పెడుతుంటారు. అది చాలా చాలా తప్పుడు పని అండి, అసలు అలా చేయకూడదు. సో కొందరు డీపీలో పెడుతుంటారు, అది కూడా రాంగే. ఏం చెప్పాలంటే ఈ విదేశీ కరెన్సీని డీపీలో పెట్టడం కూడా రాంగే. అవతల వాళ్ళు తప్పుగా ఆలోచించుకుంటే తప్పే అది. సో అది పెద్ద మిస్టేక్ కాకపోవచ్చు, కానీ తప్పే అనమాట. సో అందువల్ల ఆ దేశ కరెన్సీని కానీ, ఆ దేశ యొక్క జెండాని కానీ, పాలకుల్ని కానీ, సో వాళ్ళ పోస్టులు సోషల్ మీడియాలో పెట్టడం కానీ ఇలాంటి చర్యలు చేయొద్దు. తర్వాత లేనిపోని ఇబ్బందులు పెడతారు. సో గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.